హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Umamahesh recipes. ఇవాల్టి వీడియోలో మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా కడుపు నిండా కమ్మగా తినేస్తారు. మా రాయలసీమ స్పెషల్, అలాగే మా ఇంట్లో అందరి ఫేవరెట్ అయినటువంటి కోడిగుడ్డు తెల్లవాయి కారం అనమాట. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ కోడిగుడ్డు తెల్లవాయి కారం ఇలా పప్పన్నంలేకి, రసమన్నంలేకి, అలాగే పచ్చడి అన్నంలేకి, పెరుగన్నంలేకి కూడా, వేడి వేడి అన్నంలేకి ఇలా సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని కానీ అలాగే నా వీడియోస్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే ఉమామహేష్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారనమాట. ఇక లేట్ చేయకుండా మా రాయలసీమ స్పెషల్, మా ఇంట్లో అందరి ఫేవరెట్ అయినటువంటి కోడిగుడ్డు తెలవాయి కారం రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ముందుగా కోడిగుడ్డు తెలవాయి కారానికి కావాల్సిన తెలవాయి కారం తయారు చేసుకోవాలి కదండి. దానికోసం నేను ఇక్కడ 1.5 స్పూన్ కారం పొడి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు తెల్లగడ్డను పూర్తిగా తీసుకొని పొట్టు ఒలుచుకొని తీసుకుంటున్నాను. మా ఇంట్లో ఇలా చిన్నపాటి రోల్ ఉందనమాట, ఆ రోట్లోనే దంచుకుంటున్నాను. మీకు అందుబాటులో రోల్ అనేది లేకపోతే మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. అలాగే అర స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా అక్కడక్కడ తెల్లవాయి ముక్కలు అంటే తెల్లగడ్డ ముక్కలు అనేది కనిపిస్తూ ఉండాలి అనమాట. అలా ఒక్కలొక్కలుగా, అంటే ఒక్క ముక్క అంటారు కదా, ఆ విధంగా ఇలా ఒక్కలొక్కలుగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అక్కడక్కడ తెల్లగడ్డ ముక్కలు అనేది కనిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనము ఈ కోడిగుడ్డు తెల్లవాయి కారం అనేది వేడివేడిగా అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆ తెల్లవాయి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది మనకు తినేటప్పుడు, పంటి కింద తగులుతూ ఆ తెల్లవాయి ముక్కలు అనేది. ఇలా తెల్లవాయి కారం దంచుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మనము కోడిగుడ్డు తెల్లవాయి కారం ఎంతైతే చేస్తున్నామో ఆ క్వాంటిటీని బట్టి మీరు తెల్లగడ్డ, జీలకర్ర, మిరియాల పొడి, అలాగే కారం పొడి, ఉప్పు తీసుకొని రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి ఈ తెల్లవాయి కారం ముద్దని. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఇప్పుడు మనం చేసే కోడిగుడ్డు తెల్లవాయి కారానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను కూరలు వడ్డించుకుంటాం కదా మనము గుంట గెరిట, దాన్ని నిండుకు వేసాను అనమాట. ఆ గుంట గెరిట నిండుకు ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ బాగా వేడిన తర్వాత తిరువాత గింజలను వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా పెద్ద సైజు ఆనియన్స్ని 2 తీసుకున్నాను అనమాట నేను. ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఎర్రగడ్డ ముక్కలన్నీ వేసేసుకోండి. చిన్నవి అయితే 3 ఎర్రగడ్డలు తీసుకోండి, పెద్దవైతే 2 తీసుకోండి. నేను 6 కోడిగుడ్లు తీసుకుంటున్నాను కాబట్టి పెద్ద సైజు ఎర్రగడ్డల్ని 2 తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కల్లోని తేమ శాతం అంతా పోయి కొంచెం కలర్ మారుతాయి కదా, ఇదో చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ మారితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఈ విధంగా సరిపడా పసుపు, అలాగే తెల్లవాయి కారంలో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇందులో కొంచెంగా చూసి వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఉప్పు తక్కువైనా మళ్ళా కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత అయినా సరే మనం సాల్ట్ అనేది చల్లుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అదే ఎక్కువైందనుకోండి అస్సలు తినలేమన్నమాట, అందుకే చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా రౌండ్గా వేసి మధ్యలో అయినా కోడిగుడ్లు వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా ఒక సైడుకు ఈ విధంగా జరిపేసి ఇప్పుడు కోడిగుడ్లన్నీ పగలగొట్టుకొని వేసుకోండి. ఆయిల్ అంతా ఇలా పెనానికి స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా కోడిగుడ్లు అనేది పగలగొట్టుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 6 కోడిగుడ్లు తీసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీరు ఎన్ని కోడిగుడ్లు 4 అయినా తీసుకోవచ్చు, 3 అయినా తీసుకోవచ్చు. మీరు మీ ఇంట్లో ఉండే మనుషులను బట్టి, అంటే జనాభాను బట్టి మీరు కోడిగుడ్డు తెలవాయి కారం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు అనమాట. మేముండేది ఇద్దరమే కాబట్టి నేను మా వారు, నేను ఇక్కడ 6 కోడిగుడ్లు తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి, మా రాయలసీమ స్పెషల్ అనమాట ఈ కోడిగుడ్డు తెలవాయి కారం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకి, పప్పు అన్నం లేకి, రసం అన్నం లేకి, పెరుగన్నం లేకి, అలాగే పచ్చడి, మామిడికాయ పచ్చడి కావచ్చు, శనక్కాయల పచ్చడి కావచ్చు, లేదా చపాతీలేకి కూడా చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు రెసిపీ అనేది ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా 6 కోడిగుడ్లను పగలగొట్టి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు మంటని సిమ్లో ఉంచేసి వదిలేయండి. చూడండి, ఇలా అర నిమిషం తర్వాత కొంచెం ఈ గుడ్డు అనేది కొంచెం గట్టిగా, అంటే పైన పొరగట్టినట్టుగా ఉంది కదా. ఇప్పుడు అర నిమిషం తర్వాత మూత తీసేసి ఇలా ఒక స్పూన్తో కానీ లేదా గిరిటెతో కానీ ఈ విధంగా తెల్ల సొన అలాగే పచ్చ సొన రెండు కూడా కలిసే విధంగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి ఒక నిమిషం పాటు వదిలేయండి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా అంతా పచ్చ సొన తెల్ల సొన కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మంటని సిమ్లో ఉంచేసి ఉడికించుకున్న తర్వాత చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే అంత మనం ఆమ్లెట్ వేస్తాం కదా అలానే ఉంది కదండి. ఇలా బాగా మొత్తం కోడిగుడ్డు మిశ్రమం అంతా కూడా ఈ విధంగా ఆమ్లెట్ లాగా గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ అదే స్పూన్తో మనము కేక్ ముక్కలు ఎలా అయితే కోస్తామో ఆ విధంగా అదే స్పూన్తో ఈ విధంగా ఇలా మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా ఈ విధంగా కోడిగుడ్డును ఇలా కట్ చేసుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను.
ఇలా మనం కేక్ ముక్కలు ఎలా అయితే కోస్తామో ఆ స్పూన్తో అదే విధంగా ఇలా మీడియం సైజు ముక్కలుగా కోడిగుడ్డు అంతా కూడా ఇలా కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి పొడి పొడిలాగా అయిపోతుందనమాట, సరిగా టేస్ట్ ఉండదు, చూడ్డానికి కూడా బాగోదనమాట. అందుకే మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కోడిగుడ్డు మిశ్రమం అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం సైడుకు అంతా ఒక సైడుకు పెనంకు ఒక సైడుకు జరిపాం కదా ఉల్లిపాయ ముక్కలన్నీ, ఆ ఉల్లిపాయ ముక్కలు ఈ కోడిగుడ్డు మిశ్రమం అంతా కూడా కలిసేలాగా ఓసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. మీకు చూపిస్తున్నా చూడండి. చూడండి, అస్సలు తెల్లవాయ కారం వేయకముందే తినేద్దామా అనిపిస్తుంది కదా చూస్తుంటే కోడిగుడ్డు ముక్కల్ని. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇంక అస్సలు ఉత్తదే తినేస్తారనమాట, అన్నంలో కూడా కలిపి పెట్టేంత టైం కూడా ఇవ్వరు, ఉత్తదే తినేస్తారు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు అలా వదిలేయండి. కోడిగుడ్డులో ఏదైనా కొంచెం తడి ఉంటే అంతా ఇమిరిపోతుందనమాట. చూడండి, అడుగు కూడా అంటలేదు, మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా మంచిగా డ్రై అయిపోవాలన్నమాట కోడిగుడ్డు. మనం చేసేది కోడిగుడ్డు తెల్లవాయి కారం కాబట్టి ఇలా తడి తడి లేకోకుండా మొత్తం కోడిగుడ్డు మిశ్రమం అంతా డ్రై అయిపోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం రోట్లో దంచుకున్న తెల్లవాయి కారాన్ని ఇందులో వేసేసి ఈ తెల్లవాయి కారం అంతా కూడా కోడిగుడ్డు ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. అప్పుడే మనం తినేటప్పుడు ఆ కోడిగుడ్డు ముక్కలు తినేటప్పుడు నీచు వాసన అనేది లేకోకుండా కోడిగుడ్డులోకి ఈ తెల్లవాయి కారం అంతా బాగా పట్టి ఆ తెల్లగడ్డ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకు కూడా, చాలా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా తెల్లవాయి కారం వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అర నిమిషం పాటు అలా వదిలేసుకోవాలి. లాస్ట్లో ఇలా ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కొత్తిమీర అంటే మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ కూడా, కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే కదా కొత్తిమీర. ఇందులో మనం కోడిగుడ్డు తెల్లవాయి కారంలో వేసిన వస్తువు ఏవైతే ఉన్నాయో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకు ఆరోగ్యానికి మంచిదే. జీలకర్ర, అలాగే తెల్లగడ్డ, మిరియాల పొడి అన్నీ కూడా చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటని సిమ్లో ఉంచేసి ఒక్క నిమిషం పాటు అలా మూత పెట్టేసి వదిలేసామంటే చక్కగా కోడిగుడ్డు తెల్లవాయి కారం రెడీ అయిపోయిందనమాట. నచ్చితే లైక్ చేయండి, సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామనిపిస్తుంది కదా. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత వేడి వేడి అన్నంలో ఇలా కోడిగుడ్డు తెల్లవాయి కారం వేసుకోండి. నేను ఈ కోడిగుడ్డు తెల్లవాయి కారం రెసిపీకి దీని కాంబినేషన్గా మా రాయలసీమ స్పెషల్ అయినటువంటి ఎండుమిరపకాయల పప్పు చేశాను. ముందు రోజు చేసిన మామిడికాయ పచ్చడి కూడా ఉండిందనమాట. ఈ మూడిటి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉండిందండి, చాలా బాగుంటుంది. అసలు ముందు మాటలు చెప్పలేనమాట, అంత బాగుందనమాట.
అస్సలు మీరు ఇలా ఇన్ని రకాలు చేయాల్సిన అవసరం లేదండి. అస్సలు చపాతీలకు కూడా ఈ కోడిగుడ్డు తెల్లవాయ కారం అనేది చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ కోడిగుడ్డు తెల్లవాయ కారం రెసిపీకి కాంబినేషన్గా మా రాయలసీమ స్పెషల్ ఒట్టిమిరకాయల పప్పు, మామిడికాయ పచ్చడి అన్నీ కలుపుకొని ఈ కోడిగుడ్డు తెల్లవాయ కారాన్ని సైడ్ డిష్గా నంచుకుంటూ ఆహా ఆస్వాదిస్తూ చాలా చాలా కడుపు నిండా తృప్తిగా, అస్సలు ఇంకా మాటలు చెప్పలేను, అంత బాగా కడుపు నిండా తినేసాను అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడిగుడ్డు తెల్లవాయ కారం రెసిపీ పప్పు, అలాగే పచ్చడి, వేడివేడి అన్నం, సంగటి, రాగి సంగటిలేకి, అలాగే చపాతీలేకి కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ రోజు మనం చెప్పుకున్న ఈ కోడిగుడ్డు తెల్లవాయ కారం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching. ఉంటాను, బాయ్ బాయ్.